Welcome to P N V news.
కలవలపూడి శ్యామలమ్మ చిత్రపటానికి నివాళులర్పించిన నేదురుమల్లి వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు ఈరోజు వెంకటగిరి మున్సిపాలిటీలోని బంగారుపేటకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు కలవలపూడి నాగరాజు తల్లి కలవలపూడి శ్యామలమ్మ ఇటీవల మరణించారని తెలుసుకుని వారి ఇంటికి వెళ్లి వారి యొక్క చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం నాగరాజుని పరామర్శించి వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. వారి వెంట వెంకటగిరి మున్సిపాలిటీకి చెందిన నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు ఉన్నారు.
హాస్పిటల్ పోతా ఉంది.
మళ్ళీ రెడీ అయింది. మళ్ళీ యథాస్థానం కాళ్ళు చేతులు పచ్చిపడిపోయాయి. డాక్టర్ చూపిస్తే, సార్ ఇంక ఏది సార్ ఇది, మనం ఇంకేం చేయలేము, లాస్ట్ టెన్ డేస్ నుంచి ఆహారం తీసుకోవాలి మానేసి.
ఆ వయసు వాళ్ళు ఏంటంటే
ప్రాబ్లమ్స్ అన్నీ బాగుంది.
ఉంటాయి, చేస్తే సొంతంగా చేసుకోవాలా, లేకపోతే చాలు అన్న కొబ్బరి ఆరోగ్యం మాట్లాడినట్టు నెక్స్ట్ దోశ పోయించడం ఏం చేస్తారు కదా. కింద షాప్ పైన అంటున్నారు.